రష్యాలో హరే కృష్ణ ఉద్యమం ఊపందుకుంది. ఎంతలా అంటే రష్యాలోని మేధావులు కృష్ణతత్వం వైపు మొగ్గు చూపుతున్నారు, హిందూ మతంలోకి మారుతున్నారు. విచిత్రం ఏమిటంటే రష్యాలోని సంపన్న వర్గాలు చదువుకున్న వారే హిందూ మతంలోకి రావడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇలానే జరుగుతుంటే కొన్ని దశాబ్దాల తర్వాత పూర్తిగా హిందూ దేశంగా మారుతుందా అనే అనుమానాలు అందరిలోనూ ఉన్నాయి. అయితే హిందూ మతానికి సోవియట్ యూనియన్ కు అవినాభావ సంబంధం ఉందని చరిత్ర చెబుతూనే ఉంది. రెండు వేల ఏడులో రష్యాలోని వోల్గా నది పక్కన ఉన్న వేల ఏళ్ల నుంచి ఉంటున్న పురాతన గ్రామంలో తీరం వెంబడి శ్రీ మహావిష్ణువు విగ్రహం బయటపడింది. అది ఏడవ శతాబ్దం నుండి పదవ శతాబ్దం కాలం నాటిదని సైంటిస్టులు తేల్చారు. మరో గొప్ప విషయం ఏంటంటే ఋగ్వేదంలో ఆ గ్రామం పేరుంది. దాని పేరు స్తరయమైన. ఇది ఋగ్వేదంలో ఉన్న పేరే. మరి ఆ ప్రాంతానికి ఆ పేరు ఎలా వచ్చింది? హిందూ మతం అక్కడ పెరిగిన తర్వాత, కృష్ణుడి ఆరాధన పెరిగిన తర్వాత మార్చారా, లేదంటే మొదటి నుంచి ఉందా అనేది కూడా అంతు చిక్కని విషయం. శ్రీ మహావిష్ణువు విగ్రహం దొరికిన ప్రాంతంలోనే హిందూ మతం దశాబ్దాల పాటు వర్ధిల్లింది. ఆ తర్వాత క్రిస్టియానిటీ వచ్చింది. ఈలోపు కమ్యూనిస్టు విప్లవం రావడంతో పాటు పెట్టుబడిదారీ వ్యవస్థ, సాహిత్య విప్లవం, దేవుడు ఉన్నాడా లేడా అనే చర్చలతో రష్యా ప్రపంచానికి దారి చూపింది. ఆ క్రమంలోనే గొప్పగా వర్ధిల్లిన హిందూ మతం అక్కడ కనుమరుగైంది. కానీ దాని ఆనవాళ్లు రష్యాలో ఇంకా బయటపడుతూనే ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు విగ్రహం దొరికిన ప్రాంతం స్తరయమైన, అంటే నలభై ఐదు నదులు కలిసే పవిత్ర దేశం. అయితే అక్కడకు హిందూ మతం ఎలా విస్తరించిందంటే మాత్రం సింధు నది వెంబడి భారతీయులు ఉండేవారు. ఇక్కడ హిందూ మతం తప్ప మరోటి లేదు. కానీ భారీ వరదలు వచ్చిన తర్వాత హిందువులు పలు ప్రాంతాలకు వలస వెళ్లారు. తమ ఆచారాలను, గొప్ప సంస్కృతిని, కృష్ణుడి గీత, శివుడి మహిమ సహా అన్నింటినీ కూడా పరిచయం చేశారు. చాలా మంది విదేశీయులు హిందూ మతంలోకి వచ్చారు. నదులు ఎక్కడ ఉన్నా అక్కడ భారతీయులు జీవనం మొదలు పెట్టారు. ఇప్పుడు హిందువులు వేరే మతాలకు తలగ్గుతున్నారు. హిందూ దేవుడిలోని శక్తి వేరే దేవుడిలో ఉందని మూర్ఖంగా మతం మార్చుతున్నారు. కానీ నాడు మతం అంటే తెలియని, దేవుడంటే కూడా సరిగా తెలియని వారికి హిందూ జీవన విధానం వారికి గొప్పగా దారి చూపించింది. మ్యాక్స్ ముల్లర్ సిద్ధాంతం ప్రకారం రష్యాలోని స్తరయా నది మైదాన ప్రాంతంలో ఉన్న వాళ్లే ఆర్యులన్నారు. కానీ ఆయన వాదన తప్పని తేలింది. అప్పటికే వేల ఏళ్ల క్రితమే సోవియట్ యూనియన్ అనే పేరు కూడా పుట్టక ముందే సనాతన ధర్మం వర్ధిల్లింది. దాని ఆనవాళ్లు కూడా ఎక్కడో చోట దొరుకుతున్నాయి. వాటి కారణమో లేదంటే హిందూ మతతత్వం, జీవన విధానం, ఆచారం, కృష్ణుడి గొప్ప మాటలు, గీతాసారం నచ్చటం వల్ల కానీ రష్యాలో వేగంగా హరే కృష్ణ ఉద్యమం విస్తరిస్తోంది. కానీ ఇదే ఉద్యమాన్ని సోవియట్ యూనియన్ పంతొమ్మిది వందల డెబ్బైలో అణిచివేసింది. అంతేకాదు, కమ్యూనిజం సిద్ధాంతాలకు ఇవి ప్రమాదకరమని rock and roll, Hare Krishna ఉద్యమం, పాప్ మ్యూజిక్ ను నిషేధించాయి. ఎన్నోసార్లు హరే కృష్ణ ఉద్యమాన్ని మొదలు పెట్టాలని భావించారు. ఎందుకంటే కృష్ణుడి జాడలు, పురాతన విగ్రహాలు ఎన్నోసార్లు దొరికాయి. కానీ సోవియట్ యూనియన్ అణిచివేసింది. ఇస్కాన్ను స్థాపించిన భక్తి వేదాంత స్వామి ప్రభుపాద రష్యాకు వచ్చేందుకు చాలాసార్లు ప్రయత్నించినా కూడా నాటి సోవియట్ అనుమతించలేదు. అప్పటికే అంటే పంతొమ్మిది వందల అరవై ఆరులో న్యూయార్క్లో ఇస్కాన్ మొదలైంది.
లక్షల మంది కృష్ణతత్వాన్ని ఫాలో అవుతున్నారు. కానీ కృష్ణుడు తిరిగిన నేల, సనాతన ధర్మం వర్ధిల్లిన భూమి, హిందుత్వం వేల ఏళ్ల పాటు గొప్పగా కీర్తించిన నేలలో ఇస్కాన్ మొదలు పెట్టాలనేది ఆయన ఆలోచన. చివరకు ఆయనకు టూరిస్ట్ వీసా ఇచ్చింది సోవియట్ యూనియన్. నేటి ఉక్రెయిన్ రాజధాని కీవ్లో అయితే హిందుత్వం పరిడవిల్లుతోంది. కానీ ఆ తర్వాత కమ్యూనిజంతో పాటు క్రిస్టియానిటీ ప్రపంచ యుద్ధాల కారణంగా కనుమరుగైపోయింది. చివరకు ఒక అండర్ గ్రౌండ్లో ప్రభుపాద ఇస్కాన్ కేంద్రం మొదలుపెట్టారు. చాలా మంది రష్యన్లు ఫాలో అయ్యారు కూడా. కానీ russian ఇంటెలిజెన్స్ సంస్థ కేజీబీ ఉక్కుపాదం మోపింది. కొంతమంది ఇస్కాన్ భక్తులు అనుమానాస్పద స్థితిలో చనిపోయారు. చివరకు ఇస్కాన్ను స్థాపించిన ప్రభుపాద అర్మేనియా వెళ్లిపోయారు. అది ఓ ముస్లిం కంట్రీ. అయితే కృష్ణుడి పుస్తకాలు అమ్ముతున్నందుకు జైల్లో వేశారు. ఆ తర్వాత ఆయన విడుదలయ్యారు. అయినా రష్యాలో పట్టుబదలకుండా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అధికారికంగా మాస్కోలో ఇస్కాన్ రిజిస్టర్ చేశారు. అయినా కూడా రష్యన్లోని ఓ వర్గం వ్యతిరేకించింది. ఆలయాలు నిర్మించడం నిషేధించింది. యూనివర్సిటీ ప్రాంతాల్లో కూడా వివాదాలు జరిగాయి. విద్యార్థులు హరే కృష్ణ ఉద్యమంలో జాయిన్ అవడం మొదలుపెట్టారు. చాలా క్రిస్టియానిటీ చర్చి పెద్దలు కూడా ఆలయాల నిర్మాణం వ్యతిరేకించారు. కానీ కృష్ణుడి తత్వం తెలుసుకునేందుకు మెడిటేషన్, కృష్ణ బోధన, గీతాసారం తెలుసుకునేందుకు వేల మంది భారత్ రావడం మొదలుపెట్టారు. బృందావనంలో జాయిన్ అయ్యారు. ఏళ్ల తరబడి భారత్లో ఉండి మళ్లీ రష్యాకి వెళ్లిన వారు ఎంతో మంది. ఇక చాలా మంది అయితే భారతీయులను పెళ్లి చేసుకుంటున్నారు. ఇంకొంతమంది రష్యన్లు అయితే కోట్లాది రూపాయల ఆస్తులను వదిలేసి సన్యాసులుగా మారుతున్నారు. శ్రీకృష్ణాష్టమి రోజున russian వీధులు భజనలతో మారుమోగుతాయి. రష్యన్లు గొప్పగా పండుగను జరుపుకుంటారు, భజనలు చేస్తారు, భక్తి గీతాలు పాడుకుంటూ డాన్సులు కూడా చేస్తూ ఉంటారు. ఇప్పుడు లక్షల మంది హరే కృష్ణ ఉద్యమంలో పాల్గొంటున్నారు. రష్యా కమ్యూనిజం నుంచి క్రిస్టియానిటీ వైపు ఎలా మళ్ళిందో ఆ రేంజ్లో ఇప్పుడు కృష్ణుడి గీతాలతో మారుమోగిపోతుంది. ఒకప్పుడు ఒక్క ఆలయం నిర్మించాలంటేనే భయంతో వణికిపోయేవారు. కానీ ఇస్కాన్ చేసిన సమాజ సేవ అక్కడ ప్రజలను మార్చింది. పేదవాళ్లకు నిత్యం ఉచితంగా ఆహారం పెడుతూ హక్కున చేర్చుకుంది. వరదలు వచ్చిన చోట విపత్తులు కలిగినా సరే తామున్నామంటూ ఇస్కాన్ ముందుకొచ్చి సేవలు చేస్తోంది. కడుపు నిండా భోజనం పెట్టడం మన హిందూ మతంలోనే పెద్ద సేవ. దాన్నే దైవకార్యంగా చేసి రష్యన్ల మన్ననలు పొందింది. ఆధ్యాత్మిక ప్రశాంతత కేవలం గీతాసారంలోనే ఉందని అందరూ నమ్ముతున్నారు. ఇప్పుడు రష్యా మొత్తం పదకొండు ఇస్కాన్ ఆలయాలతో సనాతన ధర్మం వర్ధిల్లుతోంది.